అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని హన్మకొండ కాళోజీ కళాక్షేత్రంలో National Human Rights Commission and Social Justice ఆధ్వర్యంలో రాణి రుద్రమదేవి నేషనల్ అవార్డ్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ జిల్లా న్యాయమూర్తి నిర్మల గీతాంబ హాజరయ్యారు. ఈ సందర్భంగా పురస్కార గ్రహీతలను ఘనంగా సత్కరించారు. అనంతరం సాంస్కృతిక కళారూపాలను ప్రదర్శించారు. కమిషన్ వరంగల్ జిల్లా అధ్యక్షులు పోరండ్ల శంకర్, ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షురాలు మంతెన రమాదేవి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వివిధ రంగాలకు చెందిన డాక్టర్స్, లాయర్స్, టీచర్స్, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, మహిళా రాజకీయ నాయకురాలు హాజరయ్యారు.
ఆ బట్టలన్నీ అవును అన్ని.
మీరు సత్యాన్ని వక్రీకరించి సత్యం మీద బురద చల్లి అసత్యాన్ని సత్యంగా, సత్యాన్ని అసత్యంగా మార్చడానికి చేసే ఇట్లాంటి ప్రచార పద్ధతులు అనేది వాస్తవం పార్టీకి తగదు. అయినా కామ్రేడ్ రవణ లెగసీ ఏంటి, ఆయన విధానం ఏంటి, ఇవాళ ఆయన విధానాన్ని మీరేం చెప్తున్నారు? రవణ ఎప్పుడైనా ఆయన అంతర్గత పోరాటంలో బంధాలో ఎప్పుడైనా భారతదేశం పెట్టుబడిదారు దేశం అని స్పష్టంగా చెప్పారా? ఆయన చెప్పలే. కానీ మీరు ఇవాళ మీరు పెట్టుబడిదారు దేశం అంటున్నారు. మీకు మీ అనే హక్కు ఉంది. మీ పార్టీ అని మీ పార్టీ విధానం, దాన్ని ఎవరు ప్రశ్నించడానికి వీల్లేదు. మీ విధానానికి ఇవాళ మీ కాళ్ళని తీసుకొచ్చి ఆయన చెప్పుల్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన కుటుంబం అని చెప్పారు. మీ పార్టీ కుటుంబం అన్న తర్వాత ఆ కుటుంబం వల్ల తప్పులు జరిగితే దానికి పార్టీ నైతిక బాధ్యత వహించాలా, రాజకీయ బాధ్యత వహించాలా? రాజకీయ తప్పులైతే రాజకీయ బాధ్యత వహించాలి, నైతిక తప్పులైతే నైతిక బాధ్యత వహించాలి, నిర్మాణ తప్పిదాలైతే నిర్మాణ బాధ్యత వహించాలి. ఆ పార్టీ కుటుంబ మరణానికి కారణం ఏంటో మీరు సమీక్షలు చేసుకోకుండా అంతర్గతంగా ఆ కుటుంబంతో కూడా కలిపి చేయకముందే మీరు బహిరంగంగా కరపత్రాల్లో, పేపర్లో కుటుంబం వల్ల మా చంద్రశేఖర్ చనిపోయాడని చెప్పేస్తుందా? మేమైతే బహుశా రవణ జీవించుంటే పార్టీ కుటుంబం వల్ల ఏదైనా పార్టీ కామ్రేడ్కి ఇబ్బంది జరిగితే అది పార్టీకి భాగం భాగం అవుతుంది. కామ్రేడ్ పావెలు అనాథగా వదిలేయబడి, కామ్రేడ్ విమలా చంద్రశేఖర్ విప్లవంతో ఉండి అనాథగా పావెలు చాలా సంవత్సరాలు పసిపిల్లవాడిగా ఉన్నప్పుడు తల్లి చూసుకోకుండా అనాథగా ఎదిగిన రోజుల్లో ఒకవేళ దారి తప్పితే, ప్రవర్తన తప్పితే దానికి కూడా పార్టీయే బాధ్యత వహించాలి. పార్టీ రాజకీయ స్థూల బాధ్యతలు, సూక్ష్మ బాధ్యతలు ఉంటాయి, మైక్రో లెవెల్, మ్యాక్రో లెవెల్ ఉంటాయి. మీరేం చేశారు? మీ సెంట్రల్ కమిటీ సభ్యుడు చనిపోతే కుటుంబం మీద తోసేశారు. మీ కుటుంబం నిజంగా తప్పులు చేస్తే మీ కుటుంబం తప్పుల్ని మీ కుటుంబం మీ పార్టీ శాఖల్లో పిలిచి మాట్లాడి తప్పులు తేల్చి అదేంటో చెప్పాలా? సమీక్ష చేశారా? ఏ విధానం ఈ పద్ధతిలో ఈ రవాణా ఉంటే ఇలాగే చేస్తున్నారు? ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నాను. సరే ప్రియమైన కామ్రేడ్స్.
కాదు, ఒక పురుషుడు డెవలప్మెంట్ అంటే స్త్రీ స్త్రీ వల్లనే సాధ్యమవుతుంది. స్త్రీ అనేది మరి యొక్క జాతికి ఒక మూలం లాంటిది. స్త్రీ శక్తిని చాట చెప్పాలి. ప్రపంచ దేశాల్లో స్త్రీ యొక్క అభ్యున్నతిని తెలియపరచాలన్న ఉద్దేశంతో ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవోత్సవాన్ని వైభవంగా జరుపుకోవడం జరిగింది.
హలో
Thank you madam.
Chairman గారు.
రాణి రుద్రమదేవులందరికీ కూడా ఒకసారి గట్టిగా కరతాళాలు తెలియజేస్తూ ఒకసారి మహిళలకు స్టాండింగ్ ఓవేషన్ చెప్తాం. మనము మనమే.
ఈ యొక్క కాళోజీ కళాక్షేత్రంలో అంగరంగ ఈ యొక్క మహిళా దినోత్సవ ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడానికి సహాయ అందించినటువంటి National Human Rights Commission Social Justice మహిళా మూర్తులందరికీ కూడా పేరు పేరున వారికి నమస్కారం అలాగే ఈ దీనికి సహకరించినటువంటి మహిళలకు మరి మహిళ వారి యొక్క అభివృద్ధి కోసం సహాయ సహకారం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
మహిళలందరికీ శుభాకాంక్షలు. National Human Rights Commission Social Justice ఈ కార్యక్రమం కాళోజీ కళాక్షేత్రంలో మేము జ- జరుపు జరిపినాము. దానికి అందరూ మహిళలందరూ వచ్చి మమ్మల్ని ఈ మా- మా కార్యక్రమానికి అటెండ్ అయ్యి అన్- మా అందరిలో సంతోషాన్ని నింపి, నాకు సంతోషాన్ని నింపి నింపినారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు పేరు పేరున. పెద్దలందరికీ, అతిథులకి, ముఖ్య అతిథులకి అందరికీ నాకు కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఈ ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి Murala Shankar గారికి, ఆ, అలాగే ఉమ్మడి జిల్లా మహిళా అధ్యక్షుడైనటువంటి మంత్రి రమాదేవి గారికి, మరియు working president state working president అయినటువంటి పూనమల మంజుల గారికి, అలాగే చుక్కా శైలజ గారికి, స్టేట్ చీఫ్ సెక్రటరీ గారికి, అలాగే
Happy Women's Day.
హ్యాపీ ఉమెన్స్ డే.
ఈ వరంగల్ జిల్లా ఆ, జనరల్ సెక్రటరీ అయినటువంటి శ్రీ వనిత గారికి,
కాళోజీ కళాక్షేత్రంలో ఉమెన్స్ డే జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మహిళలందరికీ సన్మానం చేసినందుకు, రాణి రుద్రమదేవి అవార్డు ఇచ్చినందుకు అందరికీ కూడా నేను thank you నా తరపున, అందరి తరపున తెలియజేస్తున్నాను.
అలాగే కందుకట్ల జనరల్ సెక్రటరీ అయినటువంటి కందుకట్ల రాజు గారికి, మరి స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కూచిన వేణు గారికి, అలాగే ఈ విధంగా నూతనంగా ఎన్నుకోబడేటువంటి మరి
స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు, స్త్రీ లేనిది సృష్టి లేదు.
Happy Women's Day అండి.
యొక్క అభివృద్ధి చేసి వారికి పదవులు పొందినటువంటి
ఈరోజు కాళోజీ కళాక్షేత్రంలో మరి నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళు నిర్వహించిన ప్రోగ్రాంలకి మరి పదిహేను వందల మంది అటెండ్ అయ్యారు.
ఊరగంటి రమేష్ గారు రాష్ట్ర చీఫ్ వైస్ ప్రెసిడెంట్ గా ఎన్నిక జరగబడింది.
ఈ ఫిఫ్టీన్ మెంబర్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ తోటి కళాక్షేత్రం నిండిపోయింది. కాకతీయుల నాటి చరిత్రలో రుద్రమాదేవి గారి అంటే వేషధారణ మార్చి చరిత్ర ఎలా సృష్టించారో మరి ఈ రోజుల్లో మరి రుద్రమాదేవి అవార్డు తీసుకున్న వాళ్ళు కూడా అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగనే అలాగనే మన యొక్క అభివృద్ధి కోసం సహాయ సహకారాలు చేసినటువంటి మరో వ్యక్తి శ్రీ నారాయణ మంజుల గారికి మరియు
నేను కూడా అందరికీ రాణి రుద్రమాదేవి అవార్డు ఇచ్చినందుకు, కాళోజీ కళాక్షేత్రంలో రాణి రుద్రమాదేవి అవార్డు ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మహిళలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నాకు కృతజ్ఞత కృతజ్ఞతలు చెప్పి వెళ్ళారు. నేను కూడా వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను.
అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మహిళ.
Happy Women's Day.
అందరికీ కూడా ఒకసారి మీ
ఖమ్మం జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా, మహబూబాబాద్ మరియు హన్మకొండ జిల్లా ఇన్ఛార్జిగా విధులు నిర్వర్తిస్తున్నారు. స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర కమిటీ మెంబర్గా, మహిళా సేవా సంఘం కాజిపేట మరియు గ్రామీణ సేవా డెస్క్ ఎంక్వైరీస్ మహబూబాబాద్ జిల్లాగా పలు సేవలు అందిస్తున్నారు. తెలంగాణ ఉత్తమ మహిళా జర్నలిస్టుగా అవార్డు కూడా తీసుకున్నారు దాసరి అనిత గారు. అంతేకాదు, martial arts state karate gold medal గ్రహీత కూడా. తనకంటూ ఒక ప్రత్యేకత ఏర్పరచుకొని ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా వాటిని ఎదుర్కొని.
మహిళా జర్నలిస్టుగా సేవలు అందిస్తున్న దాసరి అనిత గారిని National Human Rights Commission and Social Justice వారు వారి ధైర్య సాహసాలకు ప్రతీకగా రాణి రుద్రమాదేవి జాతీయ అవార్డును అందిస్తున్నారు.